Hi, hello, welcome back to our channel. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈరోజు మంచి బ్యూటిఫుల్ హెవీ బ్రైడల్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. వీటిని ఎలా ఆర్డర్ చేయాలో చెప్తానండి. స్క్రీన్ పైన కనిపించిన నంబర్కి వీటిలో ఏవైనా మీకు నచ్చాయి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవైలబుల్ని చెక్ చేసి చెప్తానండి. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్గా ఉన్నాయండి. నో సిఓడి ఆప్షన్ అండి. ఆన్లైన్ పేమెంట్ అనేది చేయాలండి. ఆర్డర్ డెలివరీ అవ్వడానికి మినిమం 7 to 10 days time అనేది పడుతుందండి. ఆర్డర్ డెలివరీ అయిన తర్వాత 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టాలండి. ఎటువంటి డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా, రాంగ్ ఐటమ్ వచ్చినా ఆ వీడియోలో చెప్పండి. అలా ఉంటే యాక్సెప్ట్ అనేది చేస్తానండి. ఓకేనా? స్టాక్స్ అన్నీ లిమిటెడ్గా ఉంటాయండి. మీకు నీడ్ ఉంటే ముందుగానే బుక్ చేసుకోండి. చాలామంది అర్జెంటుగా కావాలని అంటున్నారండి. అలా అయితే కుదరదండి. ఆర్డర్ డెలివరీ అవ్వడానికి మినిమం 7 to 10 days time అనేది పడుతుందండి. ఓకేనా? All over India free shipping అండి. ఎటువంటి ఛార్జెస్ అయితే లేవండి. ఫ్రీ షిప్పింగ్ అండి. స్టాక్స్ అన్నీ లిమిటెడ్గా ఉంటాయండి. మీకు నీడ్ ఉంటే ముందుగానే బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ కలెక్షన్స్ వీడియోలో ఎలా ఉన్నాయో రియల్గా కూడా అలానే ఉంటాయండి. తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీలో జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉందండి. కొంతమంది అవైలబుల్ అని అడుగుతున్నారు. అవైలబుల్ అని చెప్పిన తర్వాత ఎటువంటి రెస్పాన్స్ అయితే ఇవ్వడం లేదండి కొంతమంది. అలా అయితే నాకు మెసేజ్ అయితే చేయకండి, టైం పాస్కి అయితే చేయకండి ప్లీజ్ అండి. మీకు నీడ్ ఉంటే ముందుగానే బుక్ చేసుకోండి. నేనైతే రిప్లైస్ అయితే ఇస్తానండి. మీకు అవసరం ఉంటే నేనైతే రిప్లైస్ ఇస్తానండి. టైం పాస్కి అయితే నేను రిప్లైస్ అయితే ఇవ్వనండి. జ్యువెలరీ తీసుకున్న వారు మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి. Thanks అండి వాళ్ళందరికీ. ఇలాంటి మరెన్నో న్యూ కలెక్షన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. న్యూగా వచ్చిన కలెక్షన్స్ అన్నీ నేను కమ్యూనిటీ ట్యాబ్లో ప్రతిరోజు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. Then jewellery కలెక్షన్తో పాటుగా శారీస్ కలెక్షన్స్ కూడా పెడతానండి దాంట్లో. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయితే అవ్వండి. ఓకేనా? వీటిని ఎలా బుక్ చేసుకోవాలో చెప్తానండి మరోసారి. మీకు ఇందులో ఏవైనా నచ్చాయి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపించిన నంబర్కి సెండ్ చేయండి. నేనైతే అవైలబుల్ చెక్ చేసి చెప్తానండి. ఓకేనా? కలెక్షన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసి ఈ కలెక్షన్స్ను లాస్ట్ వరకు చూడండి. Thanks for watching friends.